జై తెలంగాణ, జై కేసీఆర్. ఇంతేనా? అక్కడ గాంధీ భవన్ కినబడాలి, గాంధీ భవన్ వగలాలే. మనం మాట్లాడుతుంటే, మనం జై అంటంటే. జై తెలంగాణ, జై కేసీఆర్. విద్యార్థి అమరవీరులకు జోహార్ జోహార్. తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జోహార్ జోహార్. అన్నా అన్నా అన్నా, సభాధ్యక్షులు గౌరవనీయులు తలసాని సీనన్న గారికి మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్న గారికి, సభలు అలంకరించిన పెద్దలందరికీ, ఉద్యమకారులకు, ఉద్యమ నాయకులకు, ఆడబిడ్డలకు, అక్కా చెల్లెళ్లకు, సభ ముందటున్న అక్కా చెల్లెళ్ళందరికీ నమస్తే. తాను కరుగుతూ ఇతరులకు వెలుగునిచ్చే నాయకుడే బాపు కేసీఆర్. తాను జచ్చుడో తెలంగాణ అచ్చుడో నినాదంతో ముందటికి పోయి సావు నోట్లో తలబెట్టి సకల జనులను, సంబంధ వర్గాలను ఏకం చేసి తెలంగాణ తీసుకొచ్చిన బక్క పలుచని వ్యక్తే బాపు కేసీఆర్. ఆయన మీద ఇవాళ అవాకులు చెవాకులు వేల్తాండ్రు. అరే అవాకులు చెవాకులు వేరే సన్నాసుల్లారా, ఉద్యమంలో మీ కాంట్రిబ్యూషన్ ఏందిరా? మీ రైఫిల్ రెడ్డేమన్నా ఢిల్లీకి పోయి రైఫిల్ ఎక్కు పెడితే తెలంగాణ వచ్చిందనుకుంటారా? లేకపోతే గాంధీ భవన్లా మీరు నిరాహార దీక్షలు చేస్తే మీరు జస్తే గిట్లా తెలంగాణ ఇచ్చిందనుకుంటారా? తెలంగాణ తెచ్చింది బాపు కేసీఆర్, తెలంగాణ ఇచ్చేటట్టు చేసింది బాపు కేసీఆర్. తెలంగాణలో ఉన్న ఊరు వాడ పల్లె పట్నం పుట్టబోయే బిడ్డ దగ్గర నుంచి కాటికి కాల్జాపే ముసలమ్మల వరకు సంక్షేమ పథకంలో సమ్ముర పెట్టి పాలనా దీక్షతోటి మార్కు చూపించింది బాపు కేసీఆర్ గారు. మీరు ఇవాళ వచ్చి తెలంగాణ తెచ్చిన నాయకుణ్ణి, యోధుణ్ణి అవాకులు చెవాకులు వేరుతారు. ఒక్కొక్కడికి ఇంకో 2 సంవత్సరాల కాలం ఉన్నది, తర్వాత సుక్కలు చూపిస్తాం బిడ్డ. బాపు గురించి ఎక్కువ తక్కువ ఇన్ని రోజులు ఊకున్నాం కానీ తెలంగాణ తీసుకొచ్చిన చరిత్రను, తెలంగాణ తీసుకొచ్చిన బాపు కేసీఆర్ గారిని అవాకులు చెవాకులు పెడితే ఊరుకునే ప్రసక్తి లేదు. రేపు చరిత్ర పుటలల్లా నిలిచిపోయే సువర్ణాక్షరాలతోటి ఉండబోయే పేరు బాపు కేసీఆర్ గారు. ఇప్పటికైనా బాపు కేసీఆర్ గారు టీపీసీసీ అధ్యక్షుడిని మీరు ఉన్నారు అని అంటే అది బాపు కేసీఆర్ గారి దక్ష వల్ల, దీక్షత వల్ల, ఆయన భిక్ష వల్ల. అసలు దీక్ష చేసింది ఆయనే, తెలంగాణ తీసుకొచ్చింది ఆయనే. భక్షకులలాగా 2 సంవత్సరాల నుంచి తెలంగాణను భక్షిస్తూ తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ గారి మీద అవాకులు చెవాకులు వేల్తాండ్రు. అన్నా రామన్న, అన్నా రామన్న, బాపు కేసీఆర్ గారిని ఎవలేమన్నా ఊరుకునేది లేదన్నా, ఎవరికైనా రైట్ అండ్ లెఫ్ట్ ఇచ్చుడే అన్నా. బాపు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిండు. ఆయనను ఏదో అవాకులు చెవాకులు తీసుకొచ్చి ఆయన చరిత్రను తిరగరాద్దామని చూస్తాండ్రు.